పచ్చి బియ్యప్పిండితో చేసిన కమ్మని కరకరలాడే మురుకులు భలే టేస్టీగా రుచిగా కరకరలాడుతూ నూనె పీల్చకుండా ఆహా చక్కగా వచ్చాయి. ఎందుకో ఈరోజు నేను సకినాలు చేశాను. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇట్లా మురుకులు చేస్తే ఎలా వస్తాయని. ఇది కొంచెమే పిండి తీశాను, అందులోకి వెళ్ళి తీసి పిండిలో ఉప్పు, ఓమ, జీరా వేసి కలిపాను. కారపూస పావు 3 రంధ్రాల బిళ్ళ తీసుకున్నాను. దాంతో ముకుట్లనే ఒత్తేసిన.
పిల్లలకు మంచిగా ఇష్టం ఉంటుంది ఇది.
కాకపోతే ఇట్లా కారపూసలాగా గుండ్రగా పడలేదు, ఇంతింత ముక్కలే. అదే చూడండి, 2-2 ఇంచుల ముక్క వరకు కట్ అవ్వుకుంటూ రాలిందట్లా.
పాపడాలు ఉన్నట్టున్నాయి.
ఈ అట్లా 5 నిమిషాలలో వేగిపోయాయి. కరకరలాడుతూ కమ్మగా భలే రుచిగా ఉన్నాయి. సకినాలు ఏంటండి, సకినాల కంటే కమ్మగా ఉన్నాయి ఇవి. ఇక నువ్వులు ఎక్కువ వేస్తే దగ్గులేస్తుందని పెట్టరు, పిల్లలైనా పెద్దలమైనా తినం. సకినాలు తినాలని ఇష్టంగా ఉన్నవాళ్ళు ఒక అర కేజీ బియ్యము నానబెట్టుకొని ఇంట్లోనే గ్రైండర్ పెట్టుకొని ఇట్లా చేసుకుంటే సకినాలు తిన్నట్టుగా ఉంటుంది. నువ్వులు ఉండవు కానీ సకినాలు తిన్నట్టుగా ఉంటుంది. కరకరలాడుతూ కమ్మగా మురుకులు సకినాలు తిన్న ఫీలింగ్స్ వస్తాయి. అంటే కురుకురే టైప్ ఉన్నాయి నిజంగా. అసలు దీన్ని వర్ణించలేకపోతున్నా. ఎంత అద్భుతంగా వచ్చాయంటే ఇదివరకు ఎవరైనా చేసారో చేయలేరో నాకు తెలియదు, కానీ నేనైతే ఎక్కడ చూడలేదు. కొత్తగా నా ఓన్గా ట్రై చేశాను. చాలా బాగా అంటే బాగా వచ్చాయి, కమ్మగా ఉన్నాయి.
ఇంతే వేసిన కొంచెమే.
మీరు కూడా ట్రై చేయండి.
బాగుంది, చాలా బాగుంది.
ఎలా వచ్చాయో కొంచెం ప్లీజ్ చెప్పరా? నేనైతే బాగా సంతోషపడుతున్నా, నేనే కొత్తగా కనిపెట్టాను అని. అబ్బా మీరు కూడా చేసుకొని చెప్పండి.